నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్ వద్ద ఉన్నాం. ఇక్కడ బాలోత్సవం గత 2 రోజులుగా అత్యంత కోలాహలంగా జరుగుతుంది. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ నేత్రపర్వంగా సాగుతుంది. ఇక్కడ చిన్నారులు తమ మేధస్సుకు పదును పెట్టి సాంస్కృతిక కార్యక్రమాలను అలరిస్తున్నారు.
హలో హలో,
ప్రధానంగా కోలాట ప్రదర్శనలు, జానపద నృత్యాలు, అలాగే సాంస్కృతిక ప్రదర్శనలు ఇత్యాది, అలాగే నాటికలు, ఇలా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు.
మట్టితో బొమ్మలు జూనియర్ సీనియర్స్ విభాగం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా ఈ స్టేజ్ వన్ పక్కనున్న ఆ ఏదైతే ద్వారం ఉందో
దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
మట్టితో బొమ్మలు సీనియర్స్ జూనియర్.
ఒకరికి ఇస్తే చాలమ్మా, మీరు జాగ్రత్తగా మీ టీం అంతా నువ్వు చూసుకో. సిబిఎస్ఈ వాళ్ళు వెళ్ళిపోయారు. పిన్ని అమ్మా, మా పిన్ని ఉందా?
పి మురళీకృష్ణ, రాష్ట్ర బాలోత్సవాల సమన్వయకర్త. మేము రాష్ట్ర వ్యాప్తంగా బాలోత్సవాలు పెద్ద ఎత్తున జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ సంవత్సరం 50 చోట్ల నిర్వహిస్తా ఉన్నాం. నిన్న ఈరోజు మంగళగిరిలో అత్యంత విజయవంతంగా ఈ బాలోత్సవం జరుగుతూ ఉంది. 70 స్కూళ్ళ నుండి 38 ఐటమ్స్ మీద పిల్లలు చాలా కొత్త కొత్త పద్ధతుల్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి సాంస్కృతిక అంశాలు కానీ, చిత్రలేఖనం కానీ, వ్యాసరచన కానీ వీటన్నిటిలో కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. దీన్ని భవిష్యత్తులో మన గుంటూరు జిల్లాలో తెనాలి కూడా విస్తరించ చేయాలనే ఆలోచన. వీటన్నిటికీ విజయవాడ అమరావతి బాలోత్సవం హెడ్ క్వార్టర్గా ఉంది. అక్కడి నుంచి ఎక్కడ బాలోత్సవం జరపాలన్నా కూడా మేము హెల్ప్ చేద్దామని పూనుకున్నాం. ఈ బాలోత్సవం వలన పిల్లల్లో ఉన్న సృజనాత్మకత చాలా బయటకు వస్తూ ఉంది. అదేవిధంగా కొత్త ప్రక్రియలు కూడా చేపట్టాల్సి ఉంది. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం మాక్ అసెంబ్లీ అని నిర్వహించింది 175 నియోజకవర్గాల నుండి. మేము కూడా బాలల్లో ఈ విద్యా విధానాన్ని అభివృద్ధి చేయడానికి ఏం చేయాలి, ఉపాధి సమస్య, నిరుద్యోగం పరిష్కారం చేయడానికి ఏం చేయాలి, విద్యార్థులకి యొక్క విద్యా నైపుణ్యత విషయంలో మన దేశం చాలా వెనకబడి ఉందని అనేక నివేదికలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ నైపుణ్యత పెంచేదానికి మేము కార్యక్రమాలు తీసుకుంటాం. అదేవిధంగా ఫిజిక్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ వీటన్నిటిలో ఈ సబ్జెక్టులో కూడా ప్రత్యేకమైన శిక్షణలో ఇచ్చేదానికి పూనుకుంటా ఉన్నాం. బాలోత్సవాలంటే సంవత్సరానికి 2 రోజులు జరపడం కాకుండా సంవత్సరం పొడుగునా కూడా జరపాల్సి ఉంది. అదేవిధంగా మన వైతాళికులు ఎవరైతే ఈ సమాజానికి న్యాయం చేయాలి, అందరికీ విద్యా వైద్యం అందించాలి, మూఢ విశ్వాసాలు పోవాలని కృషి చేశారో ఆ మహనీయుల వర్ధంతులు జయంతులు కూడా రానున్న కాలంలో మేము అన్ని స్కూళ్లలో జరిపి ఇవాళ ఉన్నటువంటి బాలబాలికల్ని మంచి ఆశయాలతో ఒక సామాజిక దృష్టితో అభివృద్ధి చేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కొత్త ప్రక్రియలు తీసుకుని మేము కొనసాగిస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు జాయ్ ప్రైజీ. నేను ఇక్కడ మంగళగిరి బాలోత్సవాలకు వచ్చాను. నాకు ఇక్కడ బాలోత్సవాలు చాలా చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. నేను ఎస్ఎల్ఎం చైతన్య నుంచి వచ్చాను. మేమందరం 50 మెంబర్స్ పార్టిసిపేట్ చేశాము. మమ్మల్ని మా టీచర్స్ తీసుకొచ్చారు. మా హెడ్ మాస్టర్ పేరు బాలకృష్ణ సార్. మేము బాగా బాలోత్సవాలు ఎంజాయ్ చేసాము. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా కోలాహలంగా పిల్లలందరూ చాలా స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేసి ఎంతో హుషారుగా ఈ యాక్టివిటీస్ లో పాల్గొంటున్నారు. అలాగే మా విజయ్ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చిన మా పిల్లలు రొటేరియన్స్ కానివ్వండి, ఎన్ఎస్ఎస్ యూనిట్స్ కానివ్వండి, పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఆర్గనైజేషన్ అంతా ఆర్గనైజ్ చేసుకుంటూ మంచి పండగ వాతావరణంలో
ఇవాళ ఈవెంట్స్ చూసారు, ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా బాగా చేశారండి. పిల్లలందరూ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు.
చెప్పాలమ్మా.
వెంటనే చేసుకోవాలండి. వర్షం మారే లోపల మనం కంప్లీట్ చేసేసుకున్నాం త్వరగా.
పరవళ్ళు చూడు తందనాన తాన.
నిన్న నుంచి విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనివల్ల అటు పేరెంట్స్కి కానీ, విద్యార్థులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ ఎంతో ఉల్లాసంగా ఒక మంచి రిఫ్రెష్మెంట్ వాతావరణంలో ఇక్కడ జరుగుతాం ఎంతో ఆనందంగా ఉంది. మరి మనం గమనిస్తూనే ఉన్నాం, ఉరుకులు పరుగుల జీవితాల్లో విద్యార్థులకి వాళ్ళ యొక్క సృజనాత్మకత బయటపడేటువంటి ప్లాట్ఫామ్స్ ఎక్కడా కూడా లభించట్లేదు. నిన్న నుంచి మనం గమనిస్తున్నాం, ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఆ కోలాటాలు కానీ, జానపద నృత్యాలు కానీ, ఒకళ్ళని మించి ఒకళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి వాళ్ళు పడేటువంటి తాపత్రయం, అట్లాగా వాళ్ళ అభిరుచులు దేంట్లో ఉన్నాయో కూడా వాళ్ళని వాళ్ళు తెలుసుకోవటం కోసం ఈ వేదిక చక్కగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే తమ గురించి, తమ యొక్క ఆసక్తుల గురించి విద్యార్థులకు తెలుస్తుందో వాళ్ళు వాళ్ళ రంగాల్లో డెవలప్ అవటానికి ఈ బాలోత్సవం మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. చిన్న చిన్న పిల్లలు చక్కగా మట్టితో బొమ్మలు చేస్తున్నారు. చాలా సృజనాత్మకంగా ఆ బొమ్మలు చేసేటువంటి విధానం చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అలాగే సైన్స్ ఎగ్జిబిషన్ లో చాలా ఇన్నోవేటివ్ థాట్స్ వాళ్ళ నుంచి మనం చూస్తున్నాం. అట్లాగే సైన్స్ రంగాల్లో కానీ, టెక్నాలజీలో కానీ, ఇప్పుడు బయట ప్రపంచానికి అవసరమైనటువంటి ఎన్నో విషయాల్లో ఈరోజు విద్యార్థులు ప్రదర్శించడం అనేటువంటి చాలా ఆనందం కలిగిస్తుంది. అట్లా ఈ బాలోత్సవం విద్యార్థుల్లో ఉండేటువంటి ఆ సృజనాత్మకతను వెలికి తీయడానికి చాలా గొప్ప వేదిక అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే కేవలం విద్యార్థుల్లోనే ఈ సృజనాత్మకతతో పాటుగా లైఫ్ స్కిల్స్ కూడా వీళ్ళు చాలా మంది నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా ఇంత పెద్ద ఈవెంట్ జరగటానికి స్టార్టింగ్ నుంచి చివరి వరకు చక్కటి ఆర్గనైజింగ్ స్కిల్స్ కావాలి.
సీనియర్ క్విజ్ కూడా స్టార్ట్ అయింది.
ఒక్కొక్కసారి వాళ్ళు సమస్యలు, అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి.
సెకండ్ ఫ్లోర్ లో ఉన్న మెడిటేషన్ హాల్లో ఎవరైనా ఉంటే సీనియర్ క్విజ్ కూడా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అట్లా అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళు వాటిని సాధించేటువంటి విధానం, వాటి గురించి భయపడకుండా ప్లాన్ ఏతో పాటు ప్లాన్ బిని కూడా వాళ్ళు రెడీ చేసుకొని ఎంతో చక్కగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు.
సీనియర్ క్విజ్ స్టార్ట్ అయింది, తొందరగా వెళ్ళండి.
ఇక్కడ మేము కేవలం ఫండింగ్, డైరెక్షన్ మాత్రం ఇవ్వగలుగుతున్నాం. ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా ఎగ్జిక్యూట్ చేస్తుందంతా కూడా విద్యార్థులే. కాబట్టి వాళ్ళలో ఆర్గనైజింగ్ స్కిల్స్ ఎలివేట్ అవడానికి ఈ ప్రోగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి బాలోత్సవాలు రాష్ట్రం అంతటా కూడా జరిగి సక్సెస్ అవటానికి కారణం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి ఈ ఉత్సాహం, అలాగే తల్లిదండ్రులు ప్రోత్సహించేటువంటి విధానం. Thank you very much.
నా పేరు గుంటూరు లాస్య. మేము పెదవడ్లపూడి విజేత హై స్కూల్ నుంచి వచ్చాం. మేము మొత్తం 11 మంది. మేము అరవింద హై స్కూల్లో జానపద నృత్యం చేయడానికి వచ్చాము.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా ఇక్కడ రావడానికి?
మేము చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం మాకు ఈ ఛాన్స్ వచ్చినందుకు, and we are so happy.
మీరు పర్ఫార్మెన్స్ చేశారు కదా, ఇంకా వేరే పిల్లలు ఎలా చేశారు, మీరు ఎలా చేశారు?
వాళ్ళు కూడా బాగానే చేశారు, మేము కూడా వాళ్ళతో సమానంగానే చేశాము. అందరూ చాలా బాగా చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చినాయి పాటలు కూడా. నాకు ఇక్కడ కూడా చాలా బాగుంది. నేను ఇప్పటి వరకు వెళ్ళిన ప్రోగ్రామ్స్ లో నాకు ఈ స్టేజ్ చాలా నచ్చింది. నేను బాగా పర్ఫామ్ చేశాను అనుకుంటున్నాను. నాతో వాళ్ళు కూడా బాగా పర్ఫామ్ చేశారు. మాకు కూడా ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నాం.
ఓకే అండి, all the best.
Thank you sir.
ఈ ఆపర్చునిటీ మా అందరికీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. ఇంకా ఆపర్చునిటీస్ రావాలని మేము అనుకుంటున్నాం.
మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం కార్యక్రమం నిన్న ఇవాళ జరిగింది, జరుగుతుంది ఇప్పుడు రెండో రోజు. చాలా సంతోషం. ముఖ్యంగా మా ఉద్దేశం కూడా పిల్లల్లో ఉన్న కళాత్మక వృత్తిని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. అది దాదాపు మేము సక్సెస్ అయ్యాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు మామూలుగా ఇంకా టైం ఉంటే ఇంకా ట్రైనింగ్కి వచ్చి బాగా వచ్చేవాళ్ళు. అది దాదాపు నిన్న 15 మంది, ఇవాళ ఒక 1500 మంది, దాదాపు 3000 మంది పైన ఈ 2 రోజులు వస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రశంస చేసే విధంగా ఈ కళా ప్రదర్శనలు ఇస్తున్నారు. డ్యాన్సులు కానివ్వండి, కోలాటం కానివ్వండి, లఘునాటికలు కానివ్వండి, ఇవన్నీ కూడా మేము సంతృప్తి చెందుతున్నాం. ఎందుకంటే ఈసారి ఇంకా ఒకసారి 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 మరి వాళ్ళల్లో ఉండేది మేము కూడా పెంచుకుంటూ పోదామనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం. చాలా సంతోషిస్తున్నాం మేము ఈ కార్యక్రమం. మరి మా నిర్వాహకులు అట్లానే పాపం వాలంటీర్లు, పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఇంకా ఈ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాం.
దాదాపు 10 స్టేజెస్ ఇక్కడ ఏర్పాటు చేసి రకరకాల వాటిల్లో వాళ్ళ పోటీ కాదండి, నిజమైతే పిల్లలు చాలా స్పోర్టివ్ గా తీసుకుంటున్నారు. వాళ్ళకు వచ్చిన దాన్ని, వాళ్ళు నేర్చుకున్న దాన్ని, వాళ్ళకి నచ్చిన దాన్ని ప్రదర్శించటం ఇక్కడ రకరకాలుగాను డ్యాన్సుల్లో ఎన్నో రకాలు, అట్లాగే ఏకపాత్రాభినయాలు, జానపద గేయాలు, కూచిపూడి నృత్యాలు, కోలాటాలు, తర్వాత డ్రామాలు, చిన్న చిన్న డ్రామాలు, నాటికల్ని మర్చిపోయాము. అటువంటి నాటికలు, తర్వాత మట్టితో బొమ్మలు చేయటం, సైన్స్ ఎగ్జిబిషన్, వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీ. నిన్న ఒకతను ఎయిర్ పొల్యూషన్, వాళ్ళున్న పర్యావరణానికి ఎయిర్ పొల్యూషన్ కి ఒక మిషన్ కనిపెట్టాడు. అతను కుర్రాడికి ఫస్ట్ ప్రైజ్ రావటం జరిగింది. అలా రకరకాలుగా వాళ్ళల్లో ఉన్న టాలెంట్స్ ని ఇక్కడ ప్రదర్శించి వాళ్ళు ఎంకరేజ్మెంట్ గా బహుమతులు తీసుకునే సందర్భం ఇక్కడ కల్పించడం అనేది వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకతకు మనకు పేరు. అట్లాగే జడ్జెస్ కూడా ఎంతో చక్కగా కష్టపడుతూ ఈవినింగ్ నైట్ అయిపోయిందండి నిన్నైతే. స్పెల్లింగ్ లో దాదాపు 150 మంది పాల్గొన్నారు. ఆ అన్ని పేపర్లు దిద్దటానికి మళ్ళీ వెళ్ళి ఇంకొక 5 టీచర్స్ కూడా హెల్ప్ చేశారు. అలా జడ్జెస్ కి దానిలో ఎవరికైతే ప్రావీణ్యం అవుతాం వాళ్ళని తీసుకుని ఆ జడ్జిమెంట్ కి వాళ్ళు కూడా వాళ్ళ సహకారాన్ని కూడా తీసుకోవటం ఈ బాలోత్సవ కమిటీ అనేది నిర్వహిస్తూ ఉంది. ఎంతో బాగా జరుగుతున్న దీంట్లో ఎందరో అవకాశం ఇచ్చిన ఈ అరవింద స్కూల్ యాజమాన్యానికి కానీ, కష్టపడుతున్న ఈ కమిటీ మెంబర్స్ కానీ, స్పాన్సర్స్ కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పిల్లల్ని వాళ్ళలో ఉన్న కళల్ని తల్లిదండ్రులు కూడా గుర్తించి ఇంకా దాంట్లో ఎంకరేజ్ చేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జరగబోయే బాలోత్సవాల్లో మీ పిల్లల్ని రెడీ చేస్తారని స్కూల్ యాజమాన్యాల్ని, విద్యార్థుల్ని, మా టీచర్స్ని, తల్లిదండ్రుల్ని కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు టి జాహ్నవి. నేను అరవింద హై స్కూల్ నుండి వచ్చాను. ఇక్కడ మంగళగిరిలో అరవింద మోడల్ స్కూల్లో జరిగిన బాలోత్సవంలో నేను క్లాసికల్ డాన్స్ చేశాను. ఇలా చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా అందరిని ఎంకరేజ్ చేయడం అనేది గవర్నమెంట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరినీ ఇలా ఎంకరేజ్ చేయాలి అని కోరుకుంటున్నాను.
చాలా సంతోషకరమైన వాతావరణంలో ఈ మూడవ బాలల మహోత్సవం జరుగుతోంది. ఇక్కడ నవంబర్ నెల, డిసెంబర్ నెల చాలా బాగుంటది. పిల్లలకి మధురమైన స్మృతులు నిలపడానికి, ఇవ్వడానికి అమరావతి బాలోత్సవ కమిటీ వారు ఎంత చక్కగానో ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ అరవింద మోడల్ స్కూల్లో అన్ని ఏర్పాట్లు కూడా పిల్లలకి చాలా అనుగుణంగా, చాలా ముచ్చటగా, అంటే ఇది ఒక కాంపిటీషన్ అయినా కాంపిటీషన్ కన్నా కూడా వాళ్ళని వాళ్ళు వ్యక్తీకరించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ గా ఇక్కడ ఒక సాటర్డే, సండే చాలా మంది పిల్లల తల్లిదండ్రులు వచ్చారు, టీచర్స్ వచ్చారు. ఇటువంటి మెమరీస్ వాళ్ళకి బాల్యంలో తప్పనిసరిగా ఉండాలి. బాల్యంలో ఉండే అనుభవాలు, జ్ఞాపకాలే, అంటే ఈ బాల్య అందాలే వాళ్ళని మంచి మనుషులుగా ముందుకు తీసుకెళ్ళడానికి అవసరం అవుతాయి. దీనికి ప్రతి ఒక్క స్టూడెంట్ కి కూడా ఛాన్స్ ఇచ్చారు ఇక్కడ. అనేక రకాలుగా, అంటే ఎవరికి వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి, వాళ్ళ సృజనాత్మకతను బట్టి, వాళ్ళు రైటింగ్ లో కానివ్వండి, డిబేట్ లో కానివ్వండి, స్పెల్లింగ్ లో కానివ్వండి, ఇలా డాన్స్, డ్రామా, కోలాటం, అంటే మర్చిపోయేటటువంటి కళలు. ఈ కోలాటంలో చాలా ఫిజికల్ మూమెంట్ ఉంటది, ఒక టీం వర్క్ ఉంటది, మంచి పాటను చూజ్ చేసుకోవడం ఉంటది, ఒక రిథమిక్ మూమెంట్స్ ఉంటాయి, ఒక సైన్స్ ఉంది చెప్పాలంటే కోలాటంలో. ఇది మన ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్. ఈ ఫోక్ ఫామ్స్ ని మర్చిపోకుండా ఇంకా చాలా ఫోక్ ఫామ్స్ ఉన్నాయి, వాటన్నిటిని బయటకు తీయడానికి అట్లీస్ట్ ఈ బాలోత్సవాలు తప్పనిసరిగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను అండి. ఆర్గనైజర్స్ అందరికీ కూడా చాలా శుభాభినందనలు. ఎందుకంటే ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా లేకుండా ఎంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. It's a very good successful event for this academic year. Thank you.
నా పేరు అమృత సాయి వర్షిణి. నేను వడ్డేశ్వరం స్కూల్ నుంచి వచ్చాను. మా హెడ్ సార్ జోయప్ప సార్ మాకు నేర్పించింది డ్రాయింగ్ సార్ శ్రీనివాసరావు సార్ ఎంతో బాగా ప్రోత్సహించారు, బాగా నేర్పించారు, ప్రాక్టీస్ చేయించారు. నిన్న ఇవాళ జరిగిన మంగళగిరి బాలోత్సవంలో మేము బాగా పార్టిసిపేట్ చేసాము, కోలాటం వేసాం. నిన్నేమో డ్రాయింగ్, ఎస్సే రైటింగ్ రాసాం. బాగా హ్యాపీగా ఉంది మేము వచ్చినందుకు.
ఎలా ఫీల్ అవుతున్నారమ్మా మీరందరూ?
చాలా బాగా ఫీల్ అవుతున్నాం.
బాగా పర్ఫార్మెన్స్ చేశారా? మిగతా వాళ్ళు ఎలా చేశారు, మీరు ఎలా చేశారు?
అందరూ బాగా చేశారు.
అందరూ బాగా చేశారు. మరి అందరికన్నా బాగా చేయాలంటే ఏం చేయాలి?
ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి.
మరి మీరు ఇంకా ప్రాక్టీస్ చేస్తారా?
చేస్తాం.
మీకు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది అంటే మీకు ఇంట్రెస్ట్?
చాలా హ్యాపీ. మా సార్స్ వాళ్ళు, మా సార్స్
ఎవరు ప్రోత్సాహం? ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించరా?
చేశారు, ఫ్యామిలీ కూడా,
అమ్మ నాన్న అందరూ. మరి వాళ్ళందరూ చెప్పండి.
మా పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించారు మమ్మల్ని బాగా. Thank you.
ఆ సందడిలో ఉన్నాం మనం. ఆ సందడి మధ్య బాలబాలికలందరూ ఎంతో ఉత్సాహంగా
వీటి వర్షం వల్ల కాళ్ళు చేతులు పడిపోయాయని ఎవరమ్మా చెప్పింది? మీరే కదయ్యా. అదేదో పొరపాటు జరిగిందిలే.
తమ
అయ్యా అలా అనద్దయ్యా.
విద్యా సంబంధమైనటువంటి టెన్షన్స్ అన్నీ దాటుకొని
సరే అమ్మా, నువ్వు ముందు వెళ్ళు. డాక్టర్ సాక్ష్యం చెప్పడానికి నిరాకరించడంతో సావిత్రి రోడ్డు మీద పడి ఒకటే రోదిస్తూ ఏడుస్తూ ఉంటుంది.
ఉత్సాహకరమైనటువంటి పండుగ వాతావరణంలో ఈ మూడవ పిల్లల పండుగ జరగడం మనందరికీ కూడా సంతోషదాయకం.
అయ్యో భగవంతుడా, నేను ఇప్పుడు ఏం చేయాలి? పుట్టింటికి వెళ్దామంటే ఆత్మాభిమానం అడ్డొస్తుంది, అత్తింటికి వెళ్దామంటే అవమానాలు నిందలు అడ్డొస్తుంది.
చదువుతో పాటు సాంస్కృతికంగా కూడా మానసికంగా ఎదగాలంటే ఇలాంటి బాలోత్సవాలు ఎంతో దోహదం చేస్తాయి.
అయ్యో భగవంతుడా, నేను ఇప్పుడు ఏం చేయాలి? అలా బాధపడుతున్న సావిత్రిని అటుగా వెళ్తున్న లేడీ పోలీస్ ఆఫీసర్ చూసి ఆగుతుంది.
వీటిని తప్పకుండా ప్రతి సంవత్సరం నిర్వహించాలని మేము అనుకున్నాం.
ఎవరమ్మా నువ్వు? ఏమిటి ఇలా రోడ్డు పక్కన ఉన్నావు? నీ కుటుంబం ఎక్కడా? నా కుటుంబమే ఉంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు కదమ్మా.
ముఖ్యంగా శ్రీ మురళీకృష్ణ గారు, మన ప్రసాద్ గారు, అలాగే సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ ఎంతో ఉత్సాహంతో ఈ బాలోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించాలని తలపెట్టారు.
అయ్యో, ముందు మన ఇంటికి వెళ్దాం పద.
అదేవిధంగా చేస్తున్నారు కూడా. ఇక్కడ మన మండలంలోనే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పట్టణంలో కూడా ఈ బాలోత్సవాలు జరగాలని వాళ్ళు సంకల్పించారు.
ఇప్పుడు చెప్పమ్మా, అసలు ఏమైంది?
ఇట్లా ఈ సందడి పూర్వకమైనటువంటి వాతావరణంలో పిల్లలందరూ ఒక 2-3 రోజులు గడపడం అనేది ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయం.
రోజు పొద్దున్న నా భర్త నాకు సంపాదించి పట్టుకొని అన్నాడు. అదే మాట మా అత్తగారు పంపించి
మీరు కూడా అందరూ ఇంకా పాల్గొని ఇప్పుడు దాదాపు 2000కు పైబడి పిల్లలు ఈరోజు ఇక్కడ పాల్గొంటున్నారు. ఇంకా ఇనుమడించిన ఉత్సాహంతో పిల్లలందరినీ కూడా తీసుకొస్తే
ఒక డాక్టర్ అయ్యింది అంత పని చేస్తాడా? నేను నీకు సాయం చేస్తాను, నువ్వు ఇక్కడే విశ్రాంతి తీసుకో.
ఎంతో ఉత్సాహభరితమైనటువంటి ఈ వాతావరణం పిల్లలకి స్ఫూర్తినిస్తుందని, తద్వారా వాళ్ళల్లో ఈ సాంస్కృతికపరమైనటువంటి అభిలాష పెంపొందుతుందని భావిస్తున్నా.
లేడీ పోలీస్ ఆఫీసర్ సావిత్రిని ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకోమని చెప్పి తన స్నేహితురాలు అడ్వకేట్ కలవడానికి వెళ్తుంది.
పెద్దలు, పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ కూడా దీనికి తగు సహకారం అందించి ఇదే విధమైనటువంటి ఉత్సాహకరమైన వాతావరణంలో జరగాలని మనసారా ఆశిస్తూ సెలవు.
ఏం చేయాలో తెలియక అయ్యో, ఏమేంటి అలా ఉన్నావు?
మట్టి బొమ్మలు న్యాయ నిర్ణేతగా మేము తెనాలి నుంచి వచ్చామండి. నా పేరు రామలింగేశ్వర కుమార్ అక్కల. నేను వివిఐటి కాలేజీకి, అట్లా విజ్ఞానికి, కేఎల్యు యూనివర్సిటీస్కి నేను మట్టి బొమ్మల దానికి జడ్జిగా వెళ్తుంటుంటాను. అట్లా పిల్లలందరూ కూడాను ఎంకరేజ్గా వారికి ఏవి కావాలన్నా కూడాను సూచనలు, వారికి తగిన మౌలిక సదుపాయాలు అన్నీ కూడాను ఏర్పాటు చేస్తుంటున్నాం. వారికి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడాను నన్ను అడగవచ్చు. నేను ఎప్పుడు కూడాను వారికి తోచిన సలహాలు, వారికి మట్టిలో ఏ విధంగా కావాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అన్ని కూడాను నేను గైడెన్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట. నేను ఎంత బిజీగా ఉన్నా కూడాను నా వర్క్లో నేను కొంత సమయాన్ని కేటాయించి ఇట్లా పిల్లలందరికీ కూడా గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. దానిలో నేను ఆనందపడుతుంటాను.
నా పేరు శ్యామల. నేను విజయ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను, ఆత్మకూరు నుంచి. వీళ్ళు నా ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ చేస్తున్నా. పేరు
కే దుర్గా, భవ్య, సుమ.
సుమ. అయితే మేము 2 డేస్ నుంచి బాలోత్సవం అనే ప్రోగ్రామ్ లో మేము పార్టిసిపేట్ చేస్తాం, వాలంటీర్స్ గా పనిచేస్తున్నాము. వాలంటీర్స్ గా అంటే పిల్లలందరినీ మేనేజ్ చేసుకోవడం, అలానే టీచర్స్ కి వల్ల కాదు కాబట్టి మమ్మల్ని వాలంటీర్స్ గా అంటే ఆర్గనైజర్స్ గా పెట్టారు. డైరెక్టర్ సార్ మా రాజశేఖర్ సార్ చాలా కృతజ్ఞతలు తెలపాలి, ఎందుకంటే మాకు వాలంటరీగా మాకు చేపించినందుకు. అలానే మేము చాలా వరకు నేర్చుకున్నాము, తెలియని కూడా నేర్చుకున్నాము. పిల్లలతో ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా, పిల్లలతో ఎలా మాట్లాడాలి అన్ని కూడా బాగా నేర్చుకున్నాము. Once again thank you sir. అలానే మేమేంటంటే అందరినీ పిల్లలందరినీ మేనేజ్ చేస్తున్నాము. అలానే మా పని వచ్చేసి వాలంటీర్స్. వాలంటీర్స్ అంటే ఒక్క మా పిల్లల్నే కాదు, అందరినీ పలకరించుకుంటూ పోతున్నాం, అందరినీ ఆదరిస్తాం, అందరితో మాట్లాడుతున్నాము. మాకు ఎలా అంటే ఇప్పుడు వాలంటీర్స్ గా మాకు ఇప్పుడు అందరితో ఎలా ఉండాలి ఏంటి, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగానే ఉంటున్నాయి. మాకు ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి అనేది మాకు బాగా నేర్చుకుంటున్నాము. Thank you sir.
నా పేరు దుర్గా, నేను విజయ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాము. ఈ 2 రోజులు శనివారం ఆదివారం బాలోత్సవాలు అరవింద స్కూల్లో జరుగుతున్నాయి. Vijay degree college director sir అయిన రాజశేఖర్ సార్ మమ్మల్ని ఇక్కడికి వాలంటీర్స్ గా పంపించారు. మేము స్పెషల్ thanks చెప్పాల్సింది మా డైరెక్టర్ సార్ కి, ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ కి పంపిస్తున్నందుకు. ఇంతకు ముందు కూడా ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ అని ఆత్మకూరుకు కూడా పంపించారు. అక్కడ మాకు మంచి ఫుడ్ ప్రొవైడ్ చేశారు. గుడ్ మొత్తం చాలా గుడ్ గా బాగా చేశారు. ఇక్కడ కూడా అరవింద స్కూల్ కూడా మమ్మల్ని తీసుకొచ్చి వాలంటీర్స్ గా ఆర్గనైజర్స్ గా మమ్మల్ని డివైడ్ చేశారు. మా డ్యూటీస్ ని ఏ రోజుకి ఆ రోజు కరెక్ట్ గా అలర్ట్ చేయడం, వర్క్ ని ఎలా చేస్తున్నామో సార్ కూడా దగ్గరుండి వచ్చి చూస్తూ ఉన్నారు. మా డ్యూటీస్ మేము బాగా చేస్తున్నాము. అరవింద స్కూల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా స్టాఫ్ కూడా మమ్మల్ని బాగా చూసుకున్నారు. మాకు కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా తక్కువ ఉండేది కాలేజ్ లో. ఇప్పుడు ఇలా వచ్చి బయటికి రావడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా వచ్చినాయి. మేము స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం మా సార్ కానీ మా విజయ డిగ్రీ కాలేజ్కి. Thank you sir.
ధన్యవాదాలు. అట్లా చూస్తా ఉన్నాను, కోపం వచ్చింది. అరే ఇక్కడే నుంచి వాళ్ళు.
My name is Rose and my character Chandu.
లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం. ఆ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనుషుల్లో భావాన్నై సామ్రాజ్యవాద శక్తులు నిలుస్తాను. జై గీతాన్నై నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాదు. వందే మాతరం.